అంతా విన్న తర్వాత అది గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రానికి జరిగిన నష్టము, అదేవిధంగా రాష్ట్ర విభజన వల్ల ఆంధ్రప్రదేశ్ కలిగిన ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటిపైన గవర్నర్ ప్రసంగము స్పష్టంగా చెప్పింది. కానీ ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఒక గ్యారంటీ ఇచ్చే పద్ధతుల్లో, ఒక భరోసా కల్పించే పద్ధతుల్లో గవర్నర్ ప్రస ప్రసంగం సాగలేదని మాత్రము మనవి చేస్తాం. ఎందుకంటే ఎన్నో ఆశలు పెట్టుకొని ప్రజలు ఈ ప్రభుత్వానికి ఓట్లేశారు. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అధ్వానంగా ఉన్న ఆర్థిక పరిస్థితి నుండి రాష్ట్రాన్ని గట్టెక్కిస్తారనే ఆశతో ఆయన ఓట్లేశారు. ఆయన కూడా నిన్న చెప్పుకున్నాడు ఆ విషయం. మనం ఏదో వెండెట్టా పాలిటిక్స్, కక్ష సాధింపు రాజకీయాల కోసం మనకు ఓట్లేయలేదు, రాష్ట్రాన్ని గాడిలో పెడతాము, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతామని మనకు ఓట్లు వేశారు. ఎమ్మెల్యేలు అందరూ కూడా అది గమనించాలని కూడా ఆయన చెప్పారు. మరి గవర్నర్ ప్రసంగంలో అది ఎక్కడ ఒక కాన్ఫిడెన్స్ అయితే ఇవ్వలేకపోయారు. ఎందుకంటే ఇవాళ గవర్నర్ ప్రసంగంలో పేర్కొన్నట్లుగా రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసింది, పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉంది. ఇవాళ ఈ అప్పులు వడ్డీ చెల్లించడమే కష్టంగా ఉంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి కూడా అప్పు ఇవ్వాల్సిన దారుణమైన పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి. ఇవన్నీ వాస్తవమే. కానీ ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో ఏవైతే వాగ్దానాలు చేశారో మరి ఆ వాగ్దానాలు అమలు చేయడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది, ఏ రకంగా ముందుకు సాగుతుంది అనే అంశాల గురించి వారు చెప్పలేకపోయారు.
ఏయ్ రమేష్, ఏయ్ లాస్ట్ పెట్టు, దగ్గర పెట్టు, లోపల
అది గవర్నర్ ప్రసంగంలో చెప్పలేకపోవడం అనేది ఒక విచారకరమైన అంశము.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు నాని.
గవర్నర్ ప్రసంగంలో రాష్ట్ర ప్రజలకు ఒక విశ్వాసం నెలకొల్పే పద్ధతుల్లో, ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే పద్ధతుల్లో ప్రసంగం సాగి ఉంటే బాగుండేదని చెప్పి మనవి చేస్తాము.